మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
tdp యువనేత nara lokesh చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా నిర్వహించే యువగళం నవశకం బహిరంగ సభ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు జరగనున్న ఈ సభకు tdp అధినేత chandrababuతో పాటు janasena పార్టీ అధినేత pawan kalyan కూడా వస్తున్నారు. దాదాపు 6 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉండటంతో సరిపడా గ్యాలరీలు సిద్ధం చేస్తున్నారు. చుట్టుపక్కల నుంచి వాహనాల్లో తరలివచ్చే వారి కోసం ప్రత్యేకంగా పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేశారు. యువగళం ముగింపు సభకు హాజరయ్యేందుకు ఇప్పటికే శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి అభిమానులతో ప్రత్యేక రైలు బయలుదేరింది. ఇది అనంతపురం, గుత్తి మీదుగా విశాఖపట్నం చేరుకుంటుంది. అక్కడి నుంచి ప్రత్యేక వాహనాల్లో కార్యకర్తలు, అభిమానులు పోలిపల్లి సభకు చేరుకుంటారు. రాయలసీమ నుంచి 6 రైళ్లలో అభిమానులు వస్తున్నారు. కాగా మొదట ఈ సభను ఆంధ్ర వర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో ఏర్పాటు చేయాలని తొలుత భావించారు. అయితే వర్సిటీ అధికారులు అంగీకరించకపోవడంతో పోలిపల్లిలో సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభ సందర్భంగా విజయనగరం జిల్లా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. tdp, janasena సమన్వయంగా పాల్గొంటున్న ఈ సభ నుంచే రెండు పార్టీలు ఎన్నికల శంఖం పూరిస్తాయని తెలుస్తోంది. ఇదిలా ఉండగా నిజానికి 400 రోజుల పాటు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేయాలని లోకేష్ భావించారు. అయితే chandrababu అరెస్టుతో లోకేష్ పాదయాత్రకు కొంతకాలం పాటు బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. ఉమ్మడి ఏపీలో tdp అధినేత chandrababu 2817 కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించారు. 2012 అక్టోబర్ 2న హిందూపురంలో chandrababu పాదయాత్ర ప్రారంభించి 2013 ఏప్రిల్ 28న విశాఖపట్నం జిల్లా ఆగనంపూడి వద్ద పాదయాత్ర ముగించారు. ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 241 రోజుల పాటు 3648 కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించారు. 2017 నవంబర్ 6న కడప జిల్లా ఇడుపులపాయలో పాదయాత్రను ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి 2019 జనవరి 9వ తేదీన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వద్ద ముగించారు. ఉమ్మడి ఏపీలో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇచ్చాపురంలోనే పాదయాత్రను ముగించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర ముగించిన చోటే జగన్ పాదయాత్రను ముగించినట్టుగానే chandrababu పాదయాత్ర ముగించిన చోటే ఆయన తనయుడు లోకేష్ కూడా అక్కడే పాదయాత్ర పూర్తి చేయడం విశేషం. కని విని ఎరుగని రీతిలో రేపు జరగబోయే ముగింపు సభకు కార్యకర్తలు, నిర్వాహకులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు.